ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన కీటకాలు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉష్ణమండల గొల్లబాములు, వీటినే గ్రాస్ హోపర్స్ అంటారు. ఇవి చాలా డేంజరస్. ఇవి ఎంత ప్రమాదకరం అంటే ఒక్కోసారి ఇవి లక్షలాదిగా గుమిగూడి వచ్చి పంటలను క్షణాల్లో ధ్వంసం చేసి పడేస్తాయి. మానవ మరణాలు కూడా ఇవి కారణం అవుతుంటాయి. ఇక రెండోది అసాసిన్ కేటర్ పిల్లర్, అంటే హంతక గొంగళి పురుగు అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఇది ఎంతో మంది మరణానికి కారణమవుతోంది. తనను తాను రక్షించుకునేందుకు దీనికో వ్యవస్థ ఉంది. అది తన స్ట్రింగ్స్ నుంచి విడుదల చేసే విషం ఎంత విషపూరితం అంటే మనుషుల్ని సైతం చంపేస్తుంది. దాని విషం శరీరంలోకి వెళ్ళిన వెంటనే ఆ ప్రభావం కనిపిస్తుంది. తొలుత వాంతులవుతాయి, ఆ తరువాత కిడ్నీలు పనిచేయడం మానేస్తాయి, ఆ వెంటనే మరణం సంభవిస్తుంది. ఇక మూడోది, ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన వాటిలో దోమలు కూడా ఉన్నాయి. జంతువులతో పోలిస్తే దోమల వల్లనే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. నిజానికి దోమలు కుట్టడం వల్లే మరణం సంభవించదు. అవి తమ కాటు ద్వారా మనిషి రక్తంలోకి పారాసైట్స్, బ్యాక్టీరియా, వైరస్ వంటి వాటిని పంపిస్తాయి. ఫలితంగా మలేరియా వంటి జబ్బుల బారిన పడి మరణాలు సంభవిస్తాయి. నాలుగోది ఫైర్ యాంట్స్. ఇవి ఒక రకమైన చీమలు. శరీరంపై శక్తివంతమైన అత్యంత నొప్పి కలిగించే విషాన్ని ఇవి శరీరంలోకి పంపిస్తాయి. ఫలితంగా భరించలేని నొప్పితో విలవిల్లాడాల్సిందే. అంతేకాదు, శరీరంపై ఎర్రని దద్దుర్లు కూడా ఏర్పడతాయి. కొన్ని సందర్భాల్లో మరణాలకు దారితీయవచ్చు. ఐదోది ఏషియన్ జైంట్ హార్నెట్. ఇది అతిపెద్ద ఆసియా కందిరీగ. దీనిని మర్డర్ హార్నెట్ అని కూడా పిలుస్తారు. కందిరీగల్లో ఇది అతిపెద్దది. ఇటీవల కాలంలో ఇవి అమెరికా, ఇంగ్లాండ్లోకి చొరబడుతుండటంతో ఆందోళన వ్యక్తమవుతోంది.